సో మరి pulivendula elections నేపథ్యంలో ఒక హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. అంటే అక్కడ వైసీపీ నేతలైన కార్యకర్తలు కూడా దాడికైతే దిగారు. సో మరి ఈ నేపథ్యంలోనే DIG koya praveen వీళ్ళకి సంబంధించి ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం.
ఇప్పుడు చూసుకుంటే కనుక పులివెందుల అండ్ అలాగే ఒంటిమిట్టలో ఎలక్షన్స్ అయితే ఇవాళ జరిగాయని చెప్పొచ్చు. అలాంటిది ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలను అలాగే వైసీపీ నేతలు కూడా దాడికి దిగారు. సో ఈ క్రమంలోనే పోలీసులు కూడా వాళ్ళ మీద ఫైర్ అయ్యారు. అండ్ అలాగే DIG koya praveen గారు కూడా వైసీపీ నేతలకు ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుందంటారు?
పులివెందుల ఇప్పటి వరకు మేకలను వెంటాడే పులులను చూసింది. సో ఫస్ట్ టైం పులులను వేటాడే బెబ్బులుని చూస్తూ ఉందని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. గతంలో చదలవాడ ఉమేష్ చంద్రప్రసాద్ గారు ఎస్పీగా ఉన్నప్పుడు ఆయన కడప జిల్లాలో అంటే రౌడీ మూకల్ని కానీ గూండాలను కానీ అనగదొక్కి ఏ విధంగా అయితే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా చావు తప్పి కన్నులొట్టపోయినట్టు 4000 మెజారిటీతో బయటపడడం జరిగింది. అంటే ప్రశాంతంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిపితే ఒక ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కానీ లేకపోతే ఆ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కానీ ఆ రోజు కడప జిల్లా వైఎస్ అడ్డా అన్న పరిస్థితుల్లో ఉమేష్ చంద్ర గారు తన డ్యూటీని సిన్సియర్గా నిర్వహిస్తేనే చావు తప్పి కన్నులొట్టపోయినట్టు మెజారిటీతో గెలుపొందారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
ఇది నేను చెప్పేటువంటి మాట కాదు, ఇది గతం తెలిసినటువంటి వారు ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ నేడు పరిస్థితులను చూస్తే పులివెందుల పులి, పులివెందుల పులి, పులి పులి అని చెప్పేసి అంటున్నారు. అంటే అక్కడ ప్రజలను ఈరోజు మేకలుగా వేటాడి వెంటాడి పులులుగా మేమని చెప్పుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు కోయ ప్రవీణ్ గారు బెబ్బులుగా మారి, అంటే పెద్ద పులిలాగా మారి ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కే డైరెక్ట్గా వెళ్ళేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏమని, పోలింగ్ అయిపోయేంత వరకు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండడానికి, పార్టీ ఆఫీస్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీన్ని అంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉద్రిక్తతల నేపథ్యంలో ఏకంగా డిఐజీ కోయ ప్రవీణ్ గారే ఎంటర్ అయ్యారు అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయి? తారాస్థాయిలో ఉన్నాయా? గొడవలు ప్లాన్ చేయడానికి లేకపోతే బాంబులు వేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? మరి గతంలో ఎన్నోసార్లు చూసాం మనం బాంబులు వేసుకొని ఎలక్షన్ మూమెంట్లో సో ఒక యుద్ధం తలపించే విధంగా చేయడం మనం కడప జిల్లాలో ఎన్నోసార్లు చూసాం. అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి డిఐజీ కోయ ప్రవీణ్ గారు 50% పోలింగ్ జరిగినప్పటికీ ప్రజాస్వామ్యం అనేది కూనీ కాదు, ప్రజాస్వామ్యం కూనీ కాకోకుండా మేము ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాలి. పులివెందుల అనేది జగన్మోహన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా, అటువంటి చోటే ప్రజాస్వామ్యం కూనీ కాకూడదనే ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఈ ఎలక్షన్ మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారని మీకు నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు మీరు ఇంత గలాట్లు యుద్ధ వాతావరణం నెలకొనే విధంగా చేస్తున్నారు? ఎక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ హడావిడి లేదు, ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు శ్రేణులు హడావిడి జరుగుతూ ఉంది.
ఇంకొకటి షణ్ముఖ్ గారు, అక్కడ రిగ్గింగ్ జరిగిందంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అండ్ అలాగే DIG koya praveen గారు ఎలాంటి ఆధారాలు లేవు రిగ్గింగ్కి సంబంధించి అంటూ కూడా చెప్తున్నారు. ఏం జరిగిందంటారు అసలు దాని వెనకాల?
ఈరోజు రిగ్గింగ్ చేస్తే నాకు తెలిసి పోలీసులు ఉన్నారు, ఆ గ్రామంలో ఓటర్లు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒంటిమిట్టలో సంబంధించి జెడ్పీటీసీ ఎలక్షన్లో ఒక అతను దొంగ ఓటు ఓటేస్తే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు గుర్తించి అతనికి దేహశుద్ధి చేయడం జరిగింది. అంటే ఈరోజు పులివెందుల్లో కూడా పార్టీ ఆఫీసుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది మూకలు, అంటే అల్లరి మూకలు, అందరూ కాదు కొంతమంది ఉంటారు. వాళ్ళు తాగేసి వచ్చేసి ఏకంగా పోలీసుల పైన దాడి చేస్తూ ఉంటే డిఎస్పీ గారు ఏకంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీరు తాగి మాట్లాడి ఉండొచ్చు, ఇక్కడ యూనిఫామ్ ఉండేది, యూనిఫామ్ తన డ్యూటీ తను చేసే క్రమంలో కాల్చి పడేస్తా అని చెప్పేసి కూడా ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి కాల్చి పడేస్తా అనే పదం వాడాడు అంటే ఏ తారాస్థాయిలో ఉంది అక్కడ ఉద్రిక్త వాతావరణం. సో డెఫినెట్గా ఈ జెడ్పీటీసీ ఎన్నిక అనేది ఇరు పార్టీలకు ఒక యుద్ధ సమరంగా, అంటే ఎటు తెలుసుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఆనాడు నంద్యాల బై ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి శివప్రసాద్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ఆ రోజు చనిపోయిన చోట తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా అభ్యర్థిని పెట్టి పోటీకి నిలబెట్టదు అనేది తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చనిపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏకంగా అభ్యర్థిని ఇంటి బై ఎలక్షన్ జరగడము, తెలుగుదేశం పార్టీ గెలుపొందడం ఆ రోజు చూసాం మనం అందరం. ఆ సభలోనే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కాల్చి పడేయాలని చెప్పేసి ఆయన కూడా ఒక భయంకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో అటువంటి సన్నివేశాలే ఈ రోజు అక్కడ జరగకూడదు, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అమాయకులైనటువంటి ప్రజలు బలి కాకూడదు, ఇక్కడ కొంతమంది స్వార్థపూరిత లాభాల కోసం అక్కడ బలి కాకూడదనే ఉద్దేశంతో ఆనాడు ఉమేష్ చంద్రప్రసాద్ గారు ఏ విధంగా అయితే కడప జిల్లాలో అల్లరి మూకల్ని, రౌడీ మూకల్ని, గూండా మూకల్ని కట్టడి చేసి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించారో అదే రకంగా ఈరోజు డిఐజీ కోయ ప్రవీణ్ గారు చేస్తున్నటువంటి తీరు కూడా పులులను వేటాడే బెబ్బులిలాగా కనపడుతున్నాడు అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఇంకొకటి షణ్ముఖ్ గారు, అంటే ఇప్పుడు ఎన్నికల్లో చూసుకుంటే ఒక హంగామా చేస్తున్నారు, అంతకుముందు కూడా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది అంటున్నారు. అంటే మెషిన్ పరంగా పక్కన పెడితే సొంత మనుషులే, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు కావచ్చు, సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా టీడీపీ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే వీళ్ళు చేసిన ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు దూరం అయ్యారండి. పులివెందుల నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ దూరం అయ్యారు. ఈ రోజు ys avinash reddy గారు ఆ బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఏ సమస్య ఉన్నా ys avinash reddy గారి దగ్గరికి వెళ్తారు. కానీ అంటే పులివెందులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నేను చెప్తా ఉండే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వెళ్తారండి? ఆయనేమో బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉండే, కనీసము ఆయన మండలంలోనే, సొంత మండలంలోనే ఎన్నిక జరుగుతూ ఉంటే ఎక్కడ ఒక వీడియో రూపేణా నా ప్రజలు నన్ను నమ్ముకున్న వాళ్ళు నాకు ఓటేయండి అని చెప్పేసి, నన్ను నమ్మితే ఈసారి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పేసి ఒక వీడియో అన్న రిలీజ్ చేశాడా?
పులివెందుల ప్రజలకు సంబంధించి అంటే పులివెందుల ప్రజలు ఒక బానిసలు, నన్ను కాదని ఎక్కడికి పోలేరు, నేను వేస్తే తినాలా లేకపోతే లేదు అని భావించి ఉంటేనే కదా డెఫినెట్గా నిజంగా ఆయన ప్రజలపైన ప్రేమ ఉంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి తీరు ఎలా ఉండేది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉంది. ys avinash reddy గారు ఈరోజు ఏ సమస్య ఉన్నా ఆయన దగ్గరికి వెళ్తున్నారు తప్ప, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ఆ ఛాన్స్ ఉందా, అవకాశం ఉందా? ప్రజలు స్వచ్ఛందంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి బాధలు చెప్పుకునేటువంటి అవకాశం ఎక్కడైనా ఉందా? అతను ఏదో దైవాంశ సంభూతుడని, దేవుని బిడ్డ అని చెప్పేసి భావించి అతన్ని శిఖరం ఎక్కువ కూర్చోబెట్టుకుంటే ప్రజలు ఎలా వెళ్ళి కలుస్తారు? సో ఈ రోజు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకి మధ్య విభేదం పెరిగింది. బీటెక్ రవి గారు కూడా ఇంతవరకు పులివెందుల నియోజకవర్గంలో కాంట్రాక్టర్లు లబ్ధి చేకూర్చే పనులే చేశారు. ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు అంటే కూడు గూడు గుడ్డ. కూడు అనేది ఎక్కడుందండి ఈరోజు? ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోనే టౌన్లోనే బతకడానికి ఏమి ఉపాధి అవకాశాలు ఉన్నాయి? ఒకటి ఈ శెట్టి గారు అంటారు కదా, వాళ్ళు పెట్టినటువంటి కిరాణా కొట్టుల్లో పనిచేయాలి, లేకపోతే కాటన్ మిల్లు, గ్లాస్ ఫ్యాక్టరీ, ఇంకా ఇవి తప్ప ఇకపోతే మెడికల్ కాలేజీ. ఎంతమంది కానీ జాబులు వస్తాయి మెడికల్ కాలేజీలో? రావు. మరి కాటన్ మిల్లులో, గ్లాస్ ఫ్యాక్టరీలో జీతాలు ఎంత ఉంటాయి? నెలసరి జీతాలు 5,000 నుంచి 7,000 మధ్య జీతాలు ఉంటాయి. ఏ విధంగా బతకాలి? ఈ రోజుకి జగనన్న కాలనీలు ఇచ్చిన ఎవరన్నా ఇల్లు కట్టుకున్నారా పులివెందుల టౌన్లో? ఎవరు కట్టుకోలేదు. కట్టినటువంటి డబ్బులు వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి. కనీసం ఇల్లు అన్నాక ఈరోజు ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు పులివెందుల నియోజకవర్గం నుంచి. మరి కనీసం ఒక 50 కోట్ల రూపాయలు వెచ్చించి పులివెందుల్లో ఇల్లు లేనటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఎందుకు కట్టించకూడదండి? ఈరోజు జీవితాంతం మీరు కానీ ఇవన్నీ చేసి ఉండింటే ప్రజలకు ఉపయోగపడే పనులు. ఈరోజు మీరు ఇంతగా ఆపసోపాలు పడాల్సిన ప్రజలే స్వచ్ఛందంగా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఎట్టి పరిస్థితులు మా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని అనేవాళ్ళు. ఈరోజు వాళ్ళు కూడా ఇంతమంది ఆగమేఘాల మీద హేమా హేమీలు సైతం పులివెందుల్లో మకాం పెట్టేసి చేస్తూ ఉన్నారంటే డెఫినెట్గా వాళ్ళు కూడా ప్రజలకు చేయలేదేమో అనే భావన వాళ్ళే కలిగిస్తున్నారు ప్రజలకు అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఇంకొకటి షణ్ముఖ్ గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ కేసులు, స్కామ్లు అన్ని కూడా బయటపడుతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే మొన్న రోజా గారి ఆడుదాం ఆంధ్రాలో కూడా సుమారు 40 కోట్ల వరకు అవినీతికి పాలయ్యాయని తెలుస్తుంది. అసలు దీంట్లో ఎవరు ఆడారు, ఎవరి కోసం ఆడారు, అండ్ అలాగే రోజా గారు కూడా క్లీన్ బోల్డ్ అయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
రోజా గారు అంటే అరెస్ట్ ఎప్పుడు అనేది చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం టపాసులతో మోత మోగిపోవాలి అని చెప్పేసి ఎక్కువగా ప్రజలే కోరుకుంటున్నారండి. ఎందుకంటే ఈమె శాడిజాన్ని గతంలో చూశారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే, ఒక మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే, అది కూడా ఆధారం లేనటువంటి కేసులు అక్రమంగా అరెస్ట్ చేసినప్పటికీ టపాసులతో కాల్చడం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడడం, పడితే జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందుతారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందాలంటే క్వాలిఫికేషన్స్ ఏంటి? ఎడ్యుకేషన్ కాదు, లేకపోతే మంచి సేవా తత్పరం కాదు, ఇవన్నీ కాదు. బూతులు తిట్టాలి, వ్యక్తిత్వ హననాలు చేయాలి, అవసరమైతే చంపడానికి కత్తులు, లేకపోతే రాడ్లు పట్టుకొని మనుషుల మీదకి వెళ్ళేటి ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటేనే తురక కిషోర్ అయితేనేమి, అదేవిధంగా రోజారెడ్డికి ఈరోజు మంత్రి పదవి వచ్చిందంటే, కొడాలి నానికి వచ్చిందంటే దేనివల్ల వచ్చింది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాలేదండి వాళ్ళకి మంత్రి పదవులు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం వల్లే మంత్రి పదవులు వచ్చాయని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే.
సో ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి బతుకునిచ్చారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందిన ప్రతి ఒక్క నాయకుడికి చంద్రబాబు నాయుడు గారు బతుకిచ్చారని చెప్పేసి ప్రజలంతా భావించారు. కాబట్టి ఇంకా మీకు బతుకిచ్చినది చాలు, మేమే చంద్రబాబు నాయుడుకి ఇస్తే బతికిస్తే పోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి అధికారం కట్టబెట్టారు ప్రజలు.
ఓకే.
సో ఫైనల్గా రోజారెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు.